జూలకంటి బ్రహ్మారెడ్డిని శాసనసభ్యుడిగా గెలుపు పొందించడం కోసం వీరోచితంగా పోరాడినటువంటి నంబూరి శేషగిరిరావు ఇక లేరు. కొద్ది క్షణాల క్రితం హార్ట్ అటాక్తో ఆయన తుది శ్వాసను విడిచారు. ఓ నంబూరి శేషగిరిరావు, మీరు మాలాంటి ఎందరో యువతకు ఆదర్శం, మాలాంటి ఎందరో యువతరాన్ని ముందుకు నడిపించినటువంటి వ్యక్తి మీరు. మీరు చూపిన పోరాట పటిమ ఏదైతే ఉందో మాలాంటి నవ యువతంలో ఒక రకమైనటువంటి ఆవేశాన్ని, ప్రాంతం పట్ల ప్రేమాభిమానాన్ని పెంచాయి. మీరు చూపిన మార్గంలో నడుస్తాం. ఏదైతే అవినీతి, అరాచక, హింస రాజకీయాల మీద మా గళాన్ని, మా స్వరాన్ని, మా పోరాట పటిమను మీరు చూపిన మార్గంలో కొనసాగిస్తాం. నంబూరి శేషగిరిరావు గారి అకాల మరణం నిజంగా బాధాకరం. వారి కుటుంబానికి నేను నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తా ఉన్నాను. వారు ఏ లోకంలో ఉన్నా వారి ఆత్మకు శాంతి చేకూరాలని నేను మనస్ఫూర్తిగా ఆ దేవదేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. జోహార్ నంబూరి శేషగిరిరావు, జోహార్.